హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో వీళ్ళందరికీ కూడా సంక్రాంతి కానుక ప్రకటించిన సీఎం జగన్ అసలు ఎవరెవరికి ఇస్తున్నారు, ఏంటి సంక్రాంతి కానుక ఏం చేస్తున్నారని వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. వాలంటీర్లకు మరో నజరానా, ఉత్తమ పనితీరు కనబరిచిన వారికి నగదు బహుమతులు. గౌరవ వేతనం పెంచి ఉద్యోగ భద్రత కల్పించాలని వాలంటీర్లు ఇటీవల పలు జిల్లాల్లో ఆందోళనకు దిగిన నేపథ్యంలో ప్రభుత్వం వారికి మరో నజరానా ప్రకటించింది. వాలంటీర్ల అభినందన కార్యక్రమం 2024 పేరుతో ఉత్తమ సేవలు అందించిన వారిని మండల, పట్టణ, జోనల్, నియోజకవర్గ, జిల్లా స్థాయిలో సన్మానించి నగదు బహుమతులు అందించనున్నారు. వీరి ఎంపికకు జిల్లా స్థాయి కమిటీలను ప్రభుత్వం నియమించింది. కమిటీకి కలెక్టర్ చైర్మన్గా ఉంటారు. ఉత్తమ పనితీరు కనబరిచిన వాలంటీర్లకు ప్రభుత్వం ఏటా సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర అవార్డులతో పాటు నగదు పురస్కారాలు అయితే అందిస్తూ వస్తుంది. ఇది కాకుండా ysr pension kanuka, ఆసరా, చేయూత పథకాల అమల్లో చక్కని పనితీరు కనబరిచిన వాలంటీర్లను గుర్తించి ఈ ఏడాది సత్కరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంటే రెగ్యులర్గా ఇచ్చి ఈ సేవారత్న, సేవా వజ్ర, సేవామిత్ర వీటికి కాకుండా ఇవి విడిగా అయితే కనుక సత్కరించబోతున్నారు. ఇందులో మండల, పట్టణం, జోనల్, నియోజకవర్గం, జిల్లాకు సంబంధించి జిల్లాకు ఒకరిని చొప్పున కమిటీ ఎంపిక చేయనుంది. వచ్చే నెల మూడో వారంలో నిర్వహించే ప్రత్యేక కార్యక్రమంలో వీరిని అయితే సత్కరించనున్నారు. మండల, పట్టణ, జోనల్ స్థాయిలో ఎంపికైన వారికి 15,000, అలాగే నియోజకవర్గ స్థాయిలో ఎంపికైన వారికి 20,000, జిల్లా స్థాయిలో ఎంపికైన వారికి 25,000 రూపాయల చొప్పున నగదు బహుమతులు పంపిణీ చేయనున్నారు.